Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఏంటి పెద్ద బౌల్లో వేసి ఏదో కలిపేస్తున్నాను అనుకుంటున్నారా? మీరు నా last video Independence Day celebrations video చూసుంటే మీకు అర్థమవుతుంది. అన్నపూర్ణ స్టాల్కి నేను ఏం చేశాను అనేది ఈ వీడియో అండి. అన్నపూర్ణ స్టాల్ అంటే ఏంటో అనుకుంటున్నారు కదా, మీరు ఇండిపెండెన్స్ డే వీడియో చూస్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అన్నపూర్ణ స్టాల్ అంటే ఏంటో. ఒక్కసారి ఇప్పటి వరకు చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను 4 లీటర్ల పాలతోని ఫ్రూట్ కస్టర్డ్ చేశానండి. జనరల్గా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినప్పుడు బయట నుండి స్వీట్ తెచ్చుకోకుండా ఇలాగ మనమే ఇంట్లో ఈజీగా ఫ్రూట్ కస్టర్డ్ని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. నేను ఈ వీడియోలోని పక్కా కొలతలతో చెప్తాను మీకు, ఎంత క్వాంటిటీ పాలకి ఎంత షుగర్ వేయాలి, ఎంత కస్టర్డ్ పౌడర్ వేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే కదా. ఎండల్లో ఇలాంటి ఒక డెజర్ట్ తిన్నామంటే ఎన్ని కప్పులు తింటామో మనకే తెలియదు. యాక్చువల్గా నేను తీసుకున్న ఫస్ట్ బౌల్ కొంచెం లెవెల్ ఎక్కువ వచ్చేసిందని వేరే పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను పాలని. పాలు బాగా ఆవిరి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనం ప్యాకెట్స్ యూజ్ చేసాం కాబట్టి అడుగంటుకుంటుంది, సో కలుపుతూ మరిగించుకోవాలి. దానిలోకి నేను 2 డేస్ పాల మీగడ యాడ్ చేస్తున్నాను. ఇలా పాల మీగడ యాడ్ చేయడం అనేది ఆప్షనల్, ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కానీ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పాలు అలాగ ఆవిరి వచ్చినట్టు మరిగిన తర్వాత నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా షుగర్ క్వాంటిటీ ఎలాగ కొలత అంటే లీటర్కి 250 గ్రామ్స్, పావు కేజీ షుగర్ పడుతుంది. సో నేను 4 లీటర్స్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి కేజీ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసుకొని కూడా కలుపుతూ మరిగించుకోవాలి. ఈ పాలు మరుగుతున్న టైంలో మనం పక్కన వేడి చేసిన పాలైనా తీసి చల్లార్చి కలుపుకోవచ్చు, లేదా మీ దగ్గర ఇంట్లో ఆల్రెడీ ఉన్న పాలైనా చల్లగా ఉన్న పాలలోని మాత్రమే కస్టర్డ్ పౌడర్ అనేది కలుపుకోవాలి. నేను అర లీటర్ పాలలోని 2 ప్యాకెట్స్ కస్టర్డ్ పౌడర్ కలుపుతున్నాను 4 లీటర్స్కి. లీటర్కి 50 గ్రామ్స్ పడుతుంది. ఆ ప్యాకెట్ అనేది 100 గ్రామ్స్ ప్యాకెట్. సో లీటర్కి 50 గ్రామ్స్ ప్యాకెట్ పడుతుంది. సో నేను 2 ప్యాకెట్స్ కంప్లీట్గా వేసేసాను. అది ఉండలు లేకుండా తిప్పుకొని కలుపుకొని అప్పుడు మరుగుతున్న పాలల్లో యాడ్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. అస్సలు ఏమీ ఉండలు లేకుండా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత పాలల్లోనే యాడ్ చేసేసుకోవడం. ఈ కస్టర్డ్ పౌడర్ని పాలల్లో కలిపినప్పుడు కూడా అలా కంప్లీట్గా తిప్పుతూ వేసుకోవాలి, లేకపోతే ఒక దగ్గరే ఉండల్లాగా అయిపోతుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసిన వెంటనే కొంచెం థిక్నెస్ వచ్చేస్తుంది. దానివల్ల కొందరు ఏంటంటే వేసిన వెంటనే కొంచెం థిక్గా అయిపోగానే ఆపేస్తారు. అలా ఆఫ్ చేయకుండా ఆ కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత కూడా అది కొంచెం ఆవిరి వచ్చినంత వరకు బాయిల్ అయితేనే కస్టర్డ్ పౌడర్ ఒక 2-3 డేస్ అయినా ఫ్రిడ్జ్లో మనకు ఆ థిక్ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ అవుతుంది.
లేకపోతే మీరు చేసిన వన్ డేకి అది వాటరీగా అయిపోతుంది. బాయిల్ అవ్వకపోతే మాత్రం తొందరగా వాటర్ అయిపోతుంది. ఫ్రూట్స్ కలపకపోయినా కానీ అది బాగా బాయిల్ అయితేనే థిక్గాన చక్కగా ఒక 2-3 డేస్ అయినా ఫ్రిడ్జ్లోనే ఉంటుంది. ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి వండేటప్పుడు. నెక్స్ట్ అలా ఆవిరి వచ్చినట్టు కస్టర్డ్ వేసిన తర్వాత కూడా అలా కలుపుతూనే ఉండాలండి. నాకు ఈ క్వాంటిటీ చేయడానికి 4 లీటర్స్ క్వాంటిటీ చేయడానికి 1.5 అవర్ పట్టింది. కంటిన్యూస్ కలుపుతూనే ఉన్నాను. ఇంత క్వాంటిటీస్లో చేసుకున్నప్పుడు మాత్రం నేను చెప్పిన కొలతల్లోనే చేసుకోండి, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకు అంటే మనం కస్టర్డ్ పౌడర్ తక్కువ కానీ కొంచెమైనా తక్కువ యాడ్ చేసినప్పుడు ఆ కన్సిస్టెన్సీ అనేది పల్చగా అయిపోతుంది. దానిలో మనం ఫ్రూట్స్ వేసేసరికి ఇంకా అది వాటరీగా, నార్మల్గా కస్టర్డ్లోని ఫ్రూట్స్ యాడ్ చేసేసరికి ఒక 1 అవర్కే అది వాటరీ అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా ఎక్కువ టైం ఉండాలంటే ఇలా థిక్ కన్సిస్టెన్సీ చేసుకున్నారనుకోండి, అది కొంచెం వాటర్ అయినా కానీ అంత లిక్విడ్గా అవ్వదు. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఆ కస్టర్డ్ ఆపేసిన తర్వాత కూడా ఇలాగ కలుపుతూ చల్లార్చుకోవాలి. చల్లారిన ఆల్మోస్ట్ ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత ఈ క్యాష్యూస్ అనేవి చిన్న పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను ఈ 4 లీటర్స్కి ఓన్లీ 50 గ్రామ్స్ క్యాష్యూసే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది నాకు నెక్స్ట్ డే మార్నింగ్కి కావాలి కాబట్టి నేను ముందు రోజు ఈవినింగ్ 3 o'clockకి స్టార్ట్ చేశాను చేయడము. 7:30కి అంతా కూల్ అయిపోయింది ఆ కస్టర్డ్. దానిని నేను చిన్న చిన్న బాక్సెస్లో వేసి డైరెక్ట్గా ఇంకా డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకున్నానండి. ఆ డీప్ ఫ్రీజర్ వల్ల కొంచెం కూలింగ్ అనేది ఎక్కువ టైం ఉంటుందని చెప్పి డీప్ ఫ్రీజర్లో డైరెక్ట్గా పెట్టేశాను. 3 బాక్సెస్కి వచ్చింది నాకు ఈ 4 litres custard. Last time Annapurna స్టాల్కి కూడా సేమ్ రెసిపీయే చేశాను, కాకపోతే అప్పుడు 2 లీటర్సే చేశాము. యాక్చువల్గా అయితే హాఫ్ మెంబర్స్ కూడా రాలేదు. పెట్టిన స్టార్ట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్కే కంప్లీట్ అయిపోయింది. సో అందుకని ఇప్పుడు క్వాంటిటీ పెంచమన్నారు, 4 లీటర్స్ చేయమన్నారు. ఎంత తొందరగా సేల్ అయిపోయిందంటే కంప్లీట్గా ఒక్క కప్పు కూడా మిగలలేదండి, కంప్లీట్ సేల్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చాలా కూలింగ్గా, చాలా తినేటప్పుడు మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చే రెసిపీ. సో నేను అలాగా కంప్లీట్గా 3 బాక్సులు డీప్ ఫ్రీజ్ చేసేసిన తర్వాత మేము ఫ్రూట్స్ లాస్ట్ టైం అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేసాము. చాలా హడావిడి అయిపోయింది. అందుకనే ఈసారి ఫ్రూట్స్ అనేది మార్నింగ్ 6 o'clockకి కట్ చేసేసామండి. జనరల్గా ఈ యాపిల్ బనానాతో ప్రాబ్లం ఏంటంటే కటింగ్ చేసిన కొంతసేపటికే కలర్ అనేది చేంజ్ అయిపోయి రెడ్డిష్ అయిపోతాయి కదా. సో దానివల్ల లాస్ట్ టైం అలా ప్లాన్ చేసుకుంటే చాలా ఇబ్బంది పడ్డామని చెప్పి ఈసారి ముందే కట్ చేసేసుకున్నాము మార్నింగే. నేను తీసుకున్న 4 లీటర్స్ క్వాంటిటీకి 4 dozens bananas, half KG apple, half KG pomegranate తీసుకున్నాను. ఇలా కట్ చేసిన బనానాస్ని ఒక బాక్స్లోని కస్టర్డ్తో మాత్రమే మిక్స్ చేసాము. మిగిలిన 2 బాక్సెస్ అనేది అలా ప్లెయిన్గా వదిలేసాము, అక్కడికి వెళ్ళాక మిక్స్ చేసుకుందామని. ఇవి మరీ అలా వదిలేస్తే కలర్ చేంజ్ అయిపోతాయని ఒక బాక్స్లోనే మిక్స్ చేసాం. సో ఇలా థిక్గా కస్టర్డ్ అనేది చేసుకోవడం వల్ల ఏంటంటే ఇలా ఫ్రూట్స్ యాడ్ చేసిన కొంచెం టైం అయినా కూడా మరీ వాటరీగా అయిపోదు. అది మెయిన్ అడ్వాంటేజ్. మనం చేసుకోవడమే పల్చగా చేసుకున్నాం అనుకోండి, ఇలాగ ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత ఇంకా తొందరగా పల్చగా అయిపోతుంది. అందుకని థిక్గా చేసుకోండి. జనరల్గా మనం ఇంట్లో చేసుకుంటాం చూడండి 1 లీటర్ అలాగా, అలాంటప్పుడు నార్మల్ కన్సిస్టెన్సీ చేసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఇలా క్వాంటిటీస్ ఎక్కువ చేసినప్పుడు మాత్రం థిక్గా చేసుకోవడానికి ట్రై చేయండి. జనరల్గా మనం ఇంట్లో చిన్న చిన్న గ్యాదరింగ్స్ చేసుకున్నప్పుడు 20-30 మెంబర్స్కి లంచ్ కానీ డిన్నర్ కానీ పెట్టుకుంటాం కదా, అలాంటి టైంలో తప్పకుండా ఇలాంటి స్వీట్ని ఒక్కసారి ట్రై చేయండి. ఎంత మంచి కాంప్లిమెంట్స్ వస్తాయంటే కంపల్సరీ అందరూ కూడా కాంప్లిమెంట్ చేసే వెళ్తారు. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగా ఫస్ట్ బనానాస్ కట్ చేసుకున్న తర్వాత ఇంకా పోమోగ్రానైట్ చేసుకొని యాపిల్స్ అని కూడా కట్ చేసేసుకున్నాము. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, మనం తినే ప్రతి బైట్లో కూడా ప్రతి ఫ్రూట్ వచ్చేటట్టు మంచి టేస్ట్ వస్తుంది. సో అలా కట్ చేసుకున్న వాటిని ఒక బాక్స్ కస్టర్డ్ని 2 బాక్సెస్లోని సర్వ్ చేసేసాము బాగా ఫ్రూట్స్తోని. ఈ 2 బాక్సెస్ని అక్కడికి వెళ్ళిన తర్వాత మిగిలిన 2 బాక్స్తో కలిపి అక్కడ కప్స్లో వేసి సేల్ చేసాము. చాలా మంచి కాంప్లిమెంట్ వచ్చిందండి. ఒక్క కప్పు కూడా మిగలకుండా కంప్లీట్ సేల్ అయిపోయింది. ఫ్రూట్స్ యాడింగ్ అనేది మీ ఆప్షన్ అండి. నేను మాత్రం ఈ 3 ఫ్రూట్స్ యాడ్ చేశాను. ఈ 3 ఫ్రూట్సే చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇంకా నెక్స్ట్ మనం వెళ్ళే ముందు కూడా అలాగా కస్టర్డ్ బాక్సెస్లోనే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకొని తీసుకువెళ్ళిపోతే చక్కగా కూలింగ్ అనేది చాలా టైం ఉంటుంది. అలా ఐస్ క్యూబ్స్ మెల్ట్ అయినా కూడా అది కన్సిస్టెన్సీ మనం థిక్గా చేసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది. కంప్లీట్గా అలాగా మిక్స్ చేసేసుకొని ఒక బాక్స్ ఫ్రూట్స్ బాక్స్ వేసాం, ఒకటి ప్లెయిన్ బాక్స్ వేసి రెండింటిని కంప్లీట్ మిక్స్ చేసేసరికి చూసారా కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఇదండి కంప్లీట్ ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీ. నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్.